ముగింపు ప్రార్థనకి ఆశీర్వాదానికి వచ్చి, మనకు ఆశీర్వాదమే ముఖ్యమండి, మనకి పాటలు ముఖ్యం కాదు, ప్రసంగం ముఖ్యం కాదు, కానుకలు అసలే ముఖ్యం కాదు. ఆశీర్వాదం ఉంటుంది కదా, రెండు నిమిషాల్లో పాస్టర్ గారు ఇస్తారు, అది ఉంటే చాలు. ఆ రెండు ముక్కల ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోవచ్చు. అంటే నీకు అసలు దేవుని సన్నిధి అంటే విలువ. నువ్వు ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నావంటే హోటల్కి వెళ్ళి భోజనం అంతా తిన్నాక ఆఖరిలో ఏమిస్తారండి? సోంపిస్తారు. ఇస్తారా? అది తినేసి వెళ్ళిపోతున్నట్టు. పెద్ద హోటల్కి వెళ్ళాము, ఏం తింటామండి? స్టార్టర్ల దగ్గర నుండి మొదలుపెట్టి ఏది వదలకుండా అన్నీ తింటామే, అవునా కదండి? ఆఖరికి స్వీటు, ఆ తర్వాత ఆఖరికి అక్కడ చిన్న బౌల్లో సోంపు పెడితే అది కూడా వేసుకొని వెళ్తాం కదా ఇంటికి. కానీ మరి దేవుని సన్నిధానానికి వెళ్ళినప్పుడు ఆత్మ సంబంధమైన విందు నీకు దేవుని మందిరంలో దొరుకుతుంటే పూర్తిగా నువ్వు ఆస్వాదిస్తున్నావా, లేకపోతే కొంచెం కొంచెం పై పైన ఆఖరిగా ఉంటే చాలండి, మెయిన్ కోర్స్ ఉంటే చాలండి, పెరుగన్నం తింటానండి చాలండి అన్నట్లుగా ఉంటున్నావా నువ్వు దే దేవుని మందిరంలో? శరీరానికి ఆహారం ఎలా బలమో దేవుని మందిరములో దేవుని సన్నిధి, స్తుతి, ఆరాధన, వాక్యము నీ ఆత్మను బలపరిచేది, నీ ఆత్మను స్థిరపరిచేది. ఒక నూతనమైన శక్తితో నువ్వు దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి ఇక్కడ నుండి నువ్వు పొందుకొని వెళ్తావు. కనుక దేవుని సన్నిధిలో నాటబడడం అంటే అర్థం ఏంటంటే దేవుని సన్నిధి యొక్క విలువను గ్రహించాలి. You value God's house, you value God's word. దేవుని వాక్యానికి నువ్వు విలువ, దేవుని మందిరంలో నాటబడిన నీవు దేవుని వాక్యానికి విలువ ఇస్తావు. మూడవదిగా దేవుని పనికి కూడా విలువ. ఎవరైనా ఉన్నారా ఈ మందిరంలో యవనస్తులు? దైవజనరాల దగ్గరికి వచ్చి, అక్క ఇక్కడ ఏదన్నా పరిచర్య ఉందా అక్క, నాకు చెప్పండి పాస్టమ్మ గారు నేను చేస్తానని అడిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? దైవజనరాల ఈ మందిరంలో ఏమన్నా పనులు ఉన్నాయా నాకు చెప్పండి నేను చేస్తాను. మా మందిరంలో కొన్నిసార్లు స్త్రీలు అడుగుతారండి, స్త్రీల సమాజం అయ్యాక పాస్టమ్మ గారు కొన్ని బూజులు కనపడుతున్నాయి, మేము దులిపేసి క్లీన్గా తుడిచేసి తడిగుడ్డ పెట్టేసి వెళ్ళిపోతామండి. మా ఇంటిని ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మందిరాన్ని కూడా అంత శుభ్రంగా మేము పెడతాము. మందిరం కొరకు మేము ప్రయాసపడతామండి. కష్టపడే వాళ్ళు ఉన్నారా ప్రభు కొరకు? పనిచేసే వాళ్ళు ఉన్నారా ప్రభు కొరకు? చెమట కార్చేవారు ఉన్నారా ప్రభు కొరకు? మోకాళ్ళ ప్రార్థన చేసేవారు ఉన్నారా ప్రభు కొరకు? ఉపవాస ప్రార్థన చేసేవారు ఉన్నారా ప్రభు కొరకు? అంగలార్చేవారు ఉన్నారా ప్రభు కొరకు? దేవుని మందిరంలో నాటబడుట అంటే నీకు దేవుని సన్నిధి యొక్క విలువ తెలుసు, నీకు దేవుని వాక్యం యొక్క విలువ తెలుసు అన్నమాట, దేవుని పని యొక్క విలువ నీకు తెలుసు అన్నమాట. కనుక ఈ అన్న అనే స్త్రీ దేవుని మందిరములో నాటబడి దేవుని సన్నిధిలో ఆమె వాడబడుతుంది.